దగదర్తిలో మాలేపాటి సుబ్బానాయుడు, భానుచందర్ చిత్రపటాలకు నివాళులు అర్పించిన మంత్రి నారా లోకేష్. కుటుంబ సభ్యులు పరామర్శించి ధైర్యం చెప్పిన మంత్రి మాలేపాటి సుబ్బానాయుడు కుటుంబానికి అండగా నిలిచి రాజకీయంగా పైకి తీసుకొస్తామని హామీ.
కార్యకర్తలే మా అధినేత అని పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఆడిటర్ జనరల్ వస్తున్నారు. ఇంకా వచ్చింది.
నాడు నేడు ఎప్పుడు కార్యకర్తలకు అండగా నిలబడేది 2014లో ఆనాటి మహానాడులో కార్యకర్తలకు ప్రత్యేకంగా సంక్షేమ నిధి ఏర్పాటు చేద్దామని ప్రతిపాదించారు.
ఒక్క నిమిషం సుధీర్ ఉన్నాడు, సునీల్ నేను మాట్లాడుతాను.
ఉన్న పెద్దలతో చంద్రమోహన్ రెడ్డి గారు సహా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఇదే కాదు విభాగం ఏర్పాటు చేసి కార్యకర్తల్ని మీరు ఆదుకోవాల్సిన బాధ్యత మీరు తీసుకోండి అని చెప్పి విభాగం అందుకే కార్యకర్తల సంక్షేమం కోసం 135 కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీ. అంతేకాకుండా గతంలో ఫ్యాక్షన్ దాడిలో ఆనాటి పాలకులు మా కార్యకర్తలు చంపేస్తే వాళ్ళ
వస్తుంది ఆడియో
కొంచెం పైకి కనుమా, లైటింగ్ మెరుగంటే
పిల్లలు మళ్ళీ ఫ్యాక్షన్లోకి వెళ్ళకూడదని
డిస్టర్బెన్స్ ఏంటంటే కదా.
డిస్ప్లే మీద
హైదరాబాద్లో ఒక మోడల్ స్కూల్ ఏర్పాటు చేసి ఆ పిల్లలకి కార్పొరేట్ స్థాయి పాఠాలు చెప్పించి ప్రయోజకులుగా కూడా మార్చారు.
ఓకే, నేను రికార్డ్ చేస్తాను. ఓకే, కాదు, ఇది ఇట్టండి, ఇక్కడ కేబుల్ ఇట్టండి.
ఆ యువగళం పాదయాత్ర
లలిత్, డిస్ప్లే
అన్నా సైకిల్ అన్నా, అన్నా కనపడుతుంది, లైవ్ వెళ్తుంది
సుబ్బానాయుడు
కొంచెం పెంచు, కొంచెం పెంచు.
అందరూ కోల్పోయారు.
అన్నా, లైవ్ వెళ్తుంది అది.
ఒక క్రమశిక్షణ పట్టుదలకి మారు పేరు సుబ్బానాయుడు. నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి 2013లో వచ్చాను. పెద్దలతో నేను ఎప్పుడు చర్చించిన మాట, సుబ్బానాయుడు గారితో దగ్గరగా ఉండేది, నవ్వుతూ మాట్లాడుకునేవాళ్ళం. ఇద్దరికి ఆవేశం కనుక ఇద్దరు రూమ్లో కూర్చొని తిట్టుకునేవాళ్ళం. కానీ ఎప్పుడు జై తెలుగుదేశం అనే ఒకే ఒక పదంతో మొన్న నేను క్యాబినెట్ మీటింగ్ పూర్తయింది. అప్పుడే మా మంగళగిరి నియోజకవర్గంలో సత్యశిల సుబ్బానాయుడు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, ఇలా ఆసుపత్రిలో చేర్చామని చెప్పిన వెంటనే నేను పరిగెత్తుకుంటే కుటుంబాన్ని పిలిచాను. అంతేకాకుండా డాక్టర్లు కూడా చెప్తాను, బెస్ట్ ట్రీట్మెంట్ ఎక్కడ తీసుకుంటాం, సుబ్బానాయుడు గారు మనం కాపాడుకోవాలని కూడా చెప్పాను.
చాలా బాధాకరమైన విషయం ఏంటంటే కోల్పోయాము. అంతేకాకుండా అది చూసి భానుని కూడా తెలుగుదేశం పార్టీ కోల్పోతాం చాలా చాలా బాధ. వాస్తవంగా చెప్పాలంటే మన నియోజకవర్గంలో ఒక బలమైన నాయకుడు, రాష్ట్రంలో బలమైన నాయకుడు ఈరోజు తెలుగుదేశం పార్టీ కోల్పోతున్నాం.
ఆగలే.
ఒక మండల పార్టీ అధ్యక్షుడిగా, పార్టీ ఉపాధ్యక్షుడిగా, ఏకంగా ఈరోజు కార్పొరేషన్ చైర్మన్గా సుబ్బానాయుడు గారు పార్టీకి, ప్రజలకి అనేక సేవలు అందించారు. 2019 నుంచి 24 వరకు ఆనాటి పాలకుల పైన పెద్ద ఎత్తున యుద్ధం కూడా చేశారు. దాంట్లో నన్ను కూడా భాగస్వామ్యం చేసుకున్నాను. నేను చూశాను, ఆనాడు కరుణాకర్ వాళ్ళ ఇల్లు, ఆ భూమి ఒక వైకాపా నాయకుడి ఇంటికి ఎదురుగా ఉంది, దారి చిన్నగా ఉంది, దారి పెద్దగా ఉంటే బాగుంటుందన్న ఆలోచనతో కరుణాకర్ కుటుంబాన్ని వేధించి వేధించి కరుణాకరే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు గత పాలకులు. ఆనాడు సుబ్బానాయుడు గారి నాయకత్వంలో మేమందరం ఇక్కడికి వచ్చి ప్రభాకర్ గారు అండగా నిలబడితే కాదు, కుటుంబానికి అండగా నిలబడితే కాదు, ఎవరి దగ్గర అయితే వాళ్ళ భూమి పత్రాలు తాకట్టు పెట్టించారో అది సుబ్బానాయుడు గారు సొంత డబ్బులు ఖర్చు పెట్టి విడిపిస్తాం కూడా చేశారు.
అన్నా దిగన్నా చాలన్నా, చూసేస్తున్నావు అన్నా.
ఆ తర్వాత మా జాతీయ అధ్యక్షులు వారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గానికి ఎప్పుడొచ్చినా ఏ కార్యక్రమం చేసినా పెద్ద ఎత్తున జయప్రదం చేసేదానికి ఒక ఇన్ఛార్జ్గా ఆయన చాలా కష్టపడ్డారు, అద్భుతంగా పనిచేశారు.
అన్నా వెనకరా. వెనకనే ఉన్నాను. ఇట్టు తోసేస్తున్నావు అన్నా.
అంతేకాదు, నేను యువగళం పాదయాత్రలో నేను నియోజకవర్గం వచ్చినప్పుడు నాతో 5 రోజులు 3 పూటలు నాతోనే ఉన్నారు, నాతో కలిశారు. నియోజకవర్గ సమస్యల గురించి మేము చర్చించాము, జిల్లా సమస్యల మీద చర్చించాము. అంతేకాకుండా జిల్లాలో నేను ఎక్కడ పాదయాత్ర చేసినా కూడా కలిసి నడిచారు. జిల్లా దాటి వేరే జిల్లాలకు వెళ్ళినప్పుడు కూడా 10 రోజులకు ఒకసారి వచ్చి కలిసి నేను ఎలా ఉన్నారు, పాదయాత్ర ఎలా జరుగుతుందని ప్రత్యక్షంగా ఆయన కూడా చూసుకొని చేయడం. మాకు ఒక పరీక్ష, కుటుంబానికి ఒక పరీక్ష. మాకు దేవుడు కూడా శక్తి ఇచ్చాడు, జీవించేదానికి. కుటుంబానికి అండగా నిలబడటమే కాదు, కుటుంబాన్ని రాజకీయంగా పైకి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. ఒక జాతీయ ప్రధాన కార్యదర్శిగా నా బాధ్యతలు నేను నిర్వహిస్తున్నాను. కొంతమంది కావాలని దుష్ప్రచారం చేస్తారు, కొంతమందిని కించపరిచే విధంగా పోస్టులు పెడుతున్నారు. అని నేను గమనిస్తున్నాను.
వెనకాల ఎవరున్నా చాలా కఠినమైన నిర్ణయం తీసుకుంటాం, యాక్షన్లో చూపిస్తాం. కుటుంబం కష్టంగా ఉన్నప్పుడు అండగా నిలబడాల్సిన బాధ్యత అందరిపైన ఉంటుంది. సమాజంలో ఎవరున్నా నాకు కొన్ని వివరాలు కూడా ఇచ్చారు. తప్పనిసరిగా దానిపైన నేను రివ్యూ చేసుకుని కఠినమైన యాక్షన్ కూడా తీసుకుంటాం. కుటుంబానికి అండగా నిలబడతాం. రాజకీయంగా పైకి తీసుకొచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని కుటుంబానికి చెప్పాను. ఇప్పుడు కార్యకర్తలందరూ కూడా ఇంకా ఏమైనా ప్రశ్నలు ఉందా? కుటుంబాన్ని అండగా మిగతా నాయకులు మేము కూడా ఉన్నాం. వాళ్ళని రాజకీయంగా ముందుకు తీసుకెళ్లే బాధ్యత కూడా తీసుకుంటానని చెప్పి సెలవు.
పోవా నువ్వు లోపల.
మరి
వచ్చింది. అన్న అన్న ఆడియో రావట్లేదు. అన్న, కేబుల్ ప్రాబ్లం అన్న, కేబుల్ ఏమైనా ప్రాబ్లం ఆడియో. ఓకే ఓకే అన్న, అన్న కేబుల్ ప్రాబ్లం అన్న.
మనం ఫ్యామిలీ రావాలి.
అన్న ఒకసారి.
భయ్యా, మీరు వెళ్ళండి అమ్మా, నేను చెప్పా కదా పార్టీ ఆఫీస్కి వెళ్ళమని. వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారు.
ఎంపీని పట్టించుకునే నాదుడు లేడు ఎంపీని పట్టించుకునే నాదుడు లేడు. లొకేషన్ బట్టి వారు. ఏ.